హలో అండి, ఈరోజు సండే చికెన్ మటన్ లేకుండా మా బావ ఏదైనా వెరైటీగా చేయవా అని అడిగారండి. చికెన్ మటన్ లేకుండా వెరైటీ ఏం చేస్తామండి నా బొంద. ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే రెండు మూడు బంగాళదుంపలు, రెండు మూడు క్యాప్సికమ్లు, కూరగాయలు కనిపించినాయి అండి. ఇంకా కూరగాయలకి మనకి అసలు చాలా దూరం అనమాట. ఇంకా తాలింపేసేసి కట్ చేసుకున్న బంగాళదుంప దోరగా వేయించేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత అలాగే క్యాప్సికమ్ కూడా వేసానండి. సరిపడా సాల్ట్ వేసుకొని ఇది కొంచెం మగ్గిన తర్వాత రెండు మూడు గుడ్లు కాచేసుకోండి. ఇలా వెరైటీగా చేయమన్నప్పుడు కనిపించిన కూరగాయలన్నీ వేసేసి అందులో రెండు మూడు గుడ్లు కాచేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అందరూ ఇష్టంగా తింటారనమాట. వెజ్జీస్ అందరూ తినరు కాబట్టి గుడ్లో కలిపేస్తే, అంటే అన్ని కూరగాయలు గుడ్లో కలుపకూడదండి, కొన్ని కొన్ని అనమాట. క్యారెట్, బీట్రూట్, క్యాప్సికము, బీన్స్ ఇలాంటివి ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా రెండు మూడు గుడ్లు కాచేసి గుడ్డు పొరులా చేశారంటే ఇది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. కర్రీ చూసారా ఎంత వెరైటీగా ఉందో. నెక్స్ట్ టైం మంచిగా చికెన్ మటన్ వస్తుంది, ఏమంటారో చెప్పండి. ఇలా సండే పూట వెరైటీగా చేయమన్నప్పుడు ఇది తీసుకెళ్ళి చేశారనుకోండి, మళ్ళీ ఇంకా వెరైటీ అడగరనమాట.